హాయ్ అండి, welcome to Usha home cooking. Double ka meetha స్వీట్ని simple ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూడండి. 5 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. బ్రెడ్ స్లైసెస్కి ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసి సమానంగా 4 ముక్కల కింద కట్ చేసుకోవాలండి ఒక్కొక్క బ్రెడ్ని. బ్రెడ్ని డీప్ ఫ్రై చేసుకునే ముందు 10 నిమిషాలు కట్ చేసుకుని ఇలా పక్కన ఉంచుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని బ్రెడ్ స్లైసెస్ని వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్రెడ్స్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి ప్లేట్లో ఉంచుకోవాలి. ఇదే విధంగా మొత్తం బ్రెడ్స్ అన్నిటినీ ఫ్రై చేసుకుని తీసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని పక్కన ఉంచుకుని స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని అందులో కప్పు పావు పాలు వేసుకోవాలండి. నేను తీసుకున్న 5 బ్రెడ్స్కి కరెక్ట్గా పాలు సరిపోతాయండి. పాలు 300 ml వరకు ఉంటాయండి. పాలు వేసిన తర్వాత 2 నిమిషాల పాటు పాలని బాగా మరిగించి ఏ కప్పుతో పాలు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు షుగర్ వేసుకుని, ఉంటే కొంచెం కుంకుమ పువ్వు వేసుకుని షుగర్ని కరిగించాలండి. 2 నిమిషాలు కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలండి. తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలల్లో మిల్క్ పౌడర్ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా పాలల్లో వేసుకోవాలండి. బ్రెడ్ వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఈ విధంగా మొత్తం బ్రెడ్ స్లైసెస్ని విడివిడిగా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ప్యాన్కి చివరుండే బ్రెడ్ ముక్కలు పాలల్లో సరిగా మునగకపోతే ఇలా రెండో వైపుకు తిప్పుకుని ఉడికించుకోవాలండి. నెమ్మదిగా కలుపుకోవాలండి, లేదంటే బ్రెడ్ ముక్కలు చిదురైపోతాయి. మరొక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా దగ్గర పడుతుందండి. అప్పుడు గరిటె పెట్టకుండా ప్యాన్ని పట్టుకుని ఇలా కదుపుకుంటూ కలుపుకోవాలండి. తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వేసిన నెయ్యి వేడికి కరిగిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. 5 నిమిషాలు పక్కన పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఫాస్ట్గా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకోవాలంటే double ka meetha best recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా తిన్నా బాగానే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. చూసారు కదండి, నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి easy recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.